జ‌గ‌న‌న్న పాల‌న‌లో పేదల జీవితాల్లో వెలుగులు నిండుకుంటున్నాయని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని తెలిపారు. గుంటూరు వెస్ట్ నియోజకవర్గం పలు డివిజన్లకు సంబంధించి ముఖ్య నాయకులందరితో డివిజన్ల వారీగా సమావేశాలు నిర్వహించారు. గుంటూరు కొరిటెపాడు ప్రధాన రహదారిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెస్ట్ నియోజకవర్గ కార్యాలయంలో సమావేశాలు జరిగాయి.
ఎమ్మెల్యే మద్దాలి గిరన్నకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చెప్పినమ్మటే ఉన్నటువంటి కార్పొరేటర్లు, మన వార్డ్ ప్రెసిడెంట్లు, ఇలాగే ఉన్నటువంటి మన ఇన్ఛార్జీలు కావచ్చు, ఇతర నాయకులందరూ కూడా కలిసి మరి మీ అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ మీటింగ్కి తీసుకొచ్చినటువంటి అలాగే విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా 18వ డివిజన్ నిమ్మల రమణ, 19 మరి హనుమాన్ మగ్గ అన్నీ వచ్చారు, 28 సుబ్బారెడ్డి అన్న, 32 మన ఆచార్య గారు. మరి వీళ్ళందరూ ఈరోజు ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తూ ఈ డివిజన్స్కి సంబంధించినటువంటి అందరితో కూడా మనం మాట్లాడడం జరుగుతూ ఉంది. ముందుగా మీ అందరూ కూడా ఈరోజు మమ్మల్ని క్షమించాలి. అనుకున్న టైము రెండు రెండు డివిజన్లు అనుకున్నాము, నిన్న మొదలు పెట్టాము, నిన్న ఒక 4 డివిజన్స్ చేసుకున్నాము కోరుతున్నాము. అందుకని ఎక్కువసేపు తీసుకోకుండా బహుశా అందరికీ ఇక్కడున్న పెద్దలందరూ కూడా ఇచ్చి ఉంటే బాగుండేది, కానీ ఇంకా టైం చాలా అయింది, లంచ్ టైం భావ్యం కాదు అంతసేపు వెయిట్ చేయించడం, అందుకని నేనే మాట్లాడుతూ మనం క్లోజ్ చేసుకుంటా ఉన్నాము. అలాగే మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది, మన వెస్ట్ నియోజకవర్గానికి లాల్పురం రామన్న ఇకపై అబ్జర్వర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తారు. ఎక్కడో కొంచెం బయటికి వెళ్ళే కార్యక్రమం చేశాము, అందులో కొంతమంది రావడం జరిగింది, కొంతమంది ఇంకా ఉన్నారు. సో నేను కిరణ్తో అడిగింది ఏంటంటే, అన్న ఇంపార్టెంట్ లీడర్స్ వరకు ఒక పరిచయ కార్యక్రమం మనం పెట్టుకుందాము. ఇంపార్టెంట్ లీడర్స్ వచ్చినప్పుడు నాకు కూడా కొంచెము వాళ్ళతో ఇంకొంచెం పరిచయం అనేది ఏర్పాటు అవుతుంది. ఆ తర్వాత మనము డోర్ క్యాంప్ కానీ అలాంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మళ్ళీ నేనే వార్డులోకి, డివిజన్లోకి, వార్డులోకి వెళ్తాం కాబట్టి ఇక అందరితో కూడా కలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా డివిజన్ వారీగా మనం పెట్టుకుందామని అనుకున్నాం. ఇక అనుకోకుండా ఈ డిలే అయ్యేసరికి మొత్తం కూడా కలిపి పెట్టాల్సి వచ్చింది. ఆలోచన చేసి మరి ఆ ఆలోచన ప్రకారంగా నన్ను గుంటూరు వెస్ట్ దీనికి ముందు మాట్లాడినప్పుడు, డిస్కషన్స్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు బలంగా ఒకటే నమ్మారు, అమ్మ గుంటూరు వెస్ట్ అక్కడ నువ్వేం అధైర్యపడద్దు, నాకు నమ్మకం ఉంది, అక్కడ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బలమైన నాయకత్వం ఉంది, నిన్న అక్కడికి పంపిస్తున్నా అని చెప్పి. అలాగే ఒక మనం చూసినట్టయితే గట్టిగా నిలబడి మీ అందరూ కష్టానికి ఖచ్చితంగా ఒక తోడుగా, మీ అందరి కష్టానికి ఒక అండగా నేను ఉంటానని చెప్పి మాటిస్తూ, మరి అదే కష్టంతో అంతే ఖచ్చితంగా కష్టపడి ఖచ్చితంగా ఈసారి ఏదైతే ప్రతిసారి టీడీపీ గుంటూరు వెస్ట్ అంటే అదేదో వాళ్ళ కంచుకోట అనే ఒక భావనలో ఏదైతే ఉన్నారో మీ అందరి మద్దతుతో, మీ అందరి కష్టంతో, మీ అందరికీ నేను అండగా ఉంటూ మరి మీ అందరి సలహాలు సూచనల మేరకు మీ ఇంటి ఆడపడుచుగా ఉండి, మీలో ఒకరిగా ఉండి మరి ఎంత కష్టం వచ్చినా కానీ మనమందరం కలిసికట్టుగా ఎదుర్కొని రేపు రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని, ఇక్కడున్న నమ్మినటువంటి బలమైన నాయకత్వాన్ని మీ అందరినీ ఖచ్చితంగా మనం కలిసికట్టుగా పనిచేసుకొని మన గుంటూరు వెస్ట్ ని ఖచ్చితంగా రేపు రానున్న ఎన్నికల్లో గెలిపించుకుంటామనే నమ్మకం నాకు. దీనికి సంబంధించి ఇకపై మన కార్యాచరణ అంటే టీడీపీకి ఉన్నటువంటి వాళ్ళు వేస్తున్నటువంటి స్ట్రాటజీస్ అవ్వచ్చు. ఇక ఓపెన్ గా మనం మాట్లాడుకోవాలంటే చాలా మందితో ఇంటరాక్ట్ అవుతా ఉన్నాను. ఇక వాళ్ళు బూతుల దగ్గర ఏ విధంగా ఉన్నటువంటి ఫ్రాడ్యులెంట్ ఓట్స్ అంటాం మనం, ఏ విధంగా వాళ్ళు ఇలాంటి మాల్ ప్రాక్టీసెస్ తో వినియోగించుకుంటున్నారు, అవన్నిటికి కూడా మనం ఒక చెక్ పెట్టాలి. సో ఇవన్నీ జరగాలంటే మనం స్టెప్ బై స్టెప్ మన సైడ్ నుంచి కూడా కొంత వర్కౌట్ అనేది మనం చేయాలి. ముఖ్య నాయకులందరూ ఎవరైతే మనం లీడ్ రోల్స్ లో ఉన్నారో అందరూ, అలాగే ఇక్కడ మీ అందరూ కూడా దీనికి దయచేసి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇది మొత్తం మన వెళ్ళేందుకు మరి ఇవన్నీ కూడా మనం వర్కౌట్ చేసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరి మీద కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాను. 10ంటికి 10, 10:30 ప్రాంతంలో ఈ పార్టీ ఆఫీస్, మన వైఎస్ఆర్, మనందరి YSR Congress party office opening మనం చేసుకోబోతా ఉన్నాము. ఇక్కడ ఉన్న మీ అందరూ, అలాగే మన వార్డ్స్ లో, మన డివిజన్స్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని వాళ్ళకు కూడా చెప్పి మీ అందరూ కూడా మన పార్టీ, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ కి మీ అందరూ కూడా వచ్చి మీ అందరూ కూడా భోజనం చేసుకుని వెళ్ళవలసిందిగా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాను. ఉంటుందని భరోసా ఇస్తున్నాను.
అలాగే అప్పిరెడ్డి అన్న కావచ్చు, ఏసురత్నం అన్న కావచ్చు, మన మేయర్ మనోహర్ నాయుడు అన్న కావచ్చు, అలాగే ఇక మనకు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు గిరన్న చాలా సౌమ్యులు, మంచి మనసు. మన ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి అన్న, గిరి మంచివాడు అన్నారు. రెండో మాట, గిరి అందరికన్నా మంచివాడు అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా నిజంగా మంచివాడు. ఎప్పుడు అందరూ ఉన్నటువంటి అన్నలందరూ కూడా ఏ కార్యక్రమానికి వచ్చినా ఏదైనా కూడా అందరూ కుటుంబ సభ్యురాలాగా ఉండేవాళ్ళం. ఏ డిపార్ట్మెంట్ ప్రోటోకాల్స్ ఉంటాయో అలా.